Audio Jungle.
ఉన్నాయి కదా చూడడానికి. పిండిలో నెయ్యి మనం ఎక్కువ తీసుకుంటే లోపల బాగా స్మూత్గా ఉంటుంది, మెత్త మెత్తగా. లేదు మాకు కొంచెం క్రిస్పీగా కావాలంటే కొంచెం నెయ్యి తగ్గించుకుంటే చాలు. చాలా బాగుంది కదండి చూడడానికి. ఒక వీటి టేస్ట్ చూద్దాం. హాయ్ అండి, నేను బాగున్నా, మీరు అందరు బాగున్నారా? ఇవాళ మరో స్వీట్తో మీ ముందుకు వచ్చింది మన ఇంటి అమ్మాయి. దానికి మైదా 2 కప్పులు తీసుకున్నా. 2 కప్పులు మైదా, ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలండి. దీంట్లోకి 4 కానీ 5 కానీ యాలకులు తీసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మెత్తగా పట్టుకోవాలండి, బరక్కా కాదు పంచదార. ఇప్పుడు దీన్ని పిండిలో వేసేసుకోవాలి, కలుపుకోవాలి ఒకసారి వేసుకొని. మనకి ఇక్కడ మైదా తీసుకోవడం ఇష్టం లేకపోతే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి ముందే కరిగించుకున్నాం, అది పోసుకొని కలుపుకోవాలి బాగా. ముందే నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి ఇలాగా. బాగా కలుపుకున్నాం కదా, ఇలా ముద్ద చేస్తే ఇలా రావాలండి. అలా వస్తే బాగా కలిసినట్టు. కావాలంటే మీరు నెయ్యి ఇంకొంచెం వేసుకోవచ్చు, మేము తక్కువ తింటాం అందుకని. ఇది పాలు వేడి చేసి చల్లార్చుకున్న వాటితో కలుపుకోవాలి. ఇప్పుడు కావాలంటే నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు. మంచిగా ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట కానీ గంట కానీ క్లోజ్ చేసి ఉంచేయాలి. అరగంట అయింది కదండి, ఇప్పుడు తీసి చూసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఖచ్చితంగా 2-3 నిమిషాలు కలుపుకోవాలి బాగా.
చాలా ఇలా ఉంటే ఇప్పుడు మనం దాన్ని ఉండలుగా చేసుకుందాం.
పిండి కదా.
దీన్ని చపాతీలా చేసుకోవాలి, కొంచెం మందంగా ఉంచుకోవాలి. చపాతీ చేసుకున్నాక ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇవి డైమండ్స్గా కూడా కట్ చేసుకుంటారు, కానీ నేను స్క్వేర్గానే కట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ప్లేట్లు. మిగతా వాటిని కూడా అలాగే చపాతీ చేసుకొని కట్ చేసుకోవాలి. యాస్టీస్. రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ కాగిందో లేదో చూసుకుందాం. అలా ఉంటే చాలు. లో ఫ్లేమ్లోనే అవి వేపుకోవాలి, ఎందుకంటే లోపల ఉడకాలి కదా, అందుకని చెప్పి కొంచెం ఫ్రీగా ఉండేలాగే వేసుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం పొంగుతాయి కదా, అందుకని కొన్ని కొన్ని వేసుకుంటే బాగుంటుంది. స్పూన్తోనే మీరు అవి తిప్పడానికి యూజ్ చేయండి, కొంచెం బెటర్. ఇలా తిప్పుకుంటూ ఉండాలి, రెడ్ కలర్ వచ్చి అలా చూసుకుంటూ ఉండాలి. చూసారుగా మంచి రంగు వచ్చేసింది. ఇంకా వీటిని తీసేద్దాం.
ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా అలాగే వేపేసుకుందాం. ఇవి కూడా మంచి రంగు వచ్చేస్తున్నాయి. ఈ వర్షాకాలం వాటప్పుడు చక్కగా ఇలాంటివి చేసుకొని ఉంచుకుంటే పిల్లలు వర్షంలో బయటికి వెళ్లకుండా అడిగినప్పుడు ఏదో ఒకటి స్నాక్స్ ఇలా పెట్టేవచ్చండి. బాగా తింటారు వాళ్ళు కూడా. అలాగే ఎక్కడైనా ఊరు వెళ్తున్నప్పుడు అలా కూడా మనం తీసుకొని వెళ్ళొచ్చు. ఇవి ఒక 10 రోజులు అలా నిల్వ ఉంటాయి చక్కగా. ఫస్ట్ కొంచెం మెత్తగా ఉంటాయండి ఇవి, కొంచెం ఆరనివ్వాలి. తర్వాత ఏదైనా బాక్స్లో వేసుకొని పెట్టేసుకుంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. మన యమ్మీ యమ్మీ బిస్కెట్లు రెడీ అయిపోయినాయి, ఇంకా తినేద్దామా? యమ్మీ యమ్మీ. ఓకే, ఇదిగోండి మన crunchy crunchy sweet biscuits ready అయిపోయినాయి. ఇంకా వీటి రుచి ఎలా ఉందో చూద్దాం. చూసారుగా, మంచిగా ఉబ్బి మంచి రంగు, చాలా బాగున్నాయి కదా చూడడానికి. పిండిలో నెయ్యి మనం ఎక్కువ తీసుకుంటే లోపల బాగా స్మూత్గా ఉంటుంది, మెత్త మెత్తగా. లేదు మాకు కొంచెం క్రిస్పీగా కావాలంటే కొంచెం నెయ్యి తగ్గించుకుంటే చాలు. చాలా బాగుంది కదండి చూడడానికి. ఒక వీటి టేస్ట్ చూద్దాం. చాలా బాగుందండి. లోపల కూడా చూసారుగా, అసలు మంచిగా ఉడికింది చూడండి, చాలా బాగుంది. ఇలాగా ఇదైపోద్ది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి, చాలా బాగుంది టేస్ట్.